అనారోగ్య కారణంగా ఇబ్బందులకు గురైన వాళ్ళందరూ వారి ఆసుపత్రుల్లో ఖర్చు పెట్టుకొని కొంత డబ్బులు ఖర్చు చేసుకొని ఉండే సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆర్థిక సాయం చేసే దాంట్లో భాగంగా ఈ ఇప్పుడు 13వ విడతగా మనం చెక్కులు పంపిణీ చేస్తున్నాం. ఇప్పుడు 12 సార్లు అయిపోయింది, ఈసారి 13వ తారీఖు చేస్తున్నాము. 45 లక్షల టోటల్ 22 చెక్కులు 45,05,745 రూపాయలు 13వ విడతగా మనం రిలీజ్ చేస్తున్నాం. ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్నిటికంటే ప్రొద్దుటూరులో ఎక్కువగా వీరు ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడి మనం చికిత్స చేసుకోలేని పేద రోగులకి అందరికీ కూడా ప్రభుత్వంతో మాట్లాడి ఇంత పెద్ద మొత్తం ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఒక 55 లక్షలు, మొన్న 60 లక్షలు గతంలో ఒక 10 రోజుల కింద ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో రోగులకు ఆర్థిక సాయం చేసే ప్రభుత్వము ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో మీరందరూ కూడా ఎవరు మేలు చేశారనేది గుర్తుపెట్టుకొని అందరూ భవిష్యత్తులో మళ్ళా ఒకసారి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో గూగుల్ సంస్థ 13,400 కోట్ల రూపాయలతో అభివృద్ధిని విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తూ ఉంది. గతంలో ఉండబడిన ప్రభుత్వాలు వీరికి సహకరించని కారణంగా మరి అవి చాలా కాలం కిందట ఆంధ్రప్రదేశ్కు రావాల్సింది ఉంది. వాళ్ళందరూ కావాల్సినంత భూములు వాళ్ళకు సౌకర్యాలు కల్పించని కారణంగా రాకపోయింది. ఇప్పుడు నారా లోకేష్ గారు మన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ గూగుల్ సంస్థను హైదరాబాద్కు, విశాఖపట్నానికి వచ్చేటట్టుగా గౌరవ ముఖ్య ప్రధానమంత్రి గారితో మాట్లాడి గూగుల్ సంస్థను విశాఖపట్నంలో ఏర్పాటు చేసేదానికి ఒప్పించడం జరిగింది. దాని కారణంగా ప్రధానమంత్రిని కూడా ఆహ్వానించి గూగుల్ సంస్థను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు కోరడం కూడా జరిగింది. త్వరలోనే గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా విశాఖపట్నం ప్రారంభించడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ యువతకు ఉపాధి కల్పించేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మరి ఇప్పుడంతా ప్రపంచమంతా ఈ గూగుల్ మీదనే ఆధారపడి ఉంది కాబట్టి అన్ని రకాల దేశం అభివృద్ధి చెందాలంటే గూగుల్ అనేది ఇంపార్టెంట్గా ఉంది. ప్రతి ఒక్కరూ సమాచారం, ప్రతి ఒక్కరూ జీవితంలో ప్రతి ఒక్క మనిషికి గూగుల్తో అవసరం ఏర్పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ గూగుల్ సంస్థను మనం విశాఖపట్నం తీసుకురావడం ద్వారా మన ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు, నాలుగు దక్షిణాది రాష్ట్రాలకే కాకుండా దేశానికి కూడా మనము పెద్ద ఉపయోగపడుతుంది. ఇది ఈ సిస్టమ్ ఎట్లా తీస్తున్నారంటే సముద్ర గర్భంలో తీస్తున్నారు భవిష్యత్తులో. ఎందుకంటే సముద్ర గర్భంలో తీసుకొని వస్తే పర్మనెంట్గా ఉండిపోతుంది ఈ గూగుల్ సంస్థ. ఎందుకంటే ఉండేది అభివృద్ధి అంతా దీని మీద ఆధారపడి జరిగే పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఇది పర్మనెంట్గా ఉండాలని మరి సముద్రం గర్భంలో దీన్ని తీసుకొని వస్తే బాగుంటుంది అనే ఒక మంచి ఆలోచనతో గూగుల్ సంస్థ వారు, మన ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి గారు, ప్రత్యేకించి లోకేష్ గారు దీని మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టడం జరిగింది. అదే 15 బిలియన్ డాలర్ల ఎఫ్డిఐను సాధించడం ఇదే మొట్టమొదటిసారి. కాబట్టి మైక్రోసాఫ్ట్ రావడం అనేది అభివృద్ధికి ఎలా గేమ్ చేంజర్ అయిందో, ఇప్పుడు గూగుల్ విశాఖ రావడం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అభివృద్ధికి గేమ్ చేంజర్గా మారుతుంది. అభివృద్ధి కేంద్రీకరణ మాటలకే పరిమితం చేయకుండా శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ఘనత కూటమి ప్రభుత్వానికి పేరు చేస్తూ ఉంది. ప్రపంచం మొత్తం నేడు సిటీ ఆఫ్ డెస్టినీ వైపే చూస్తుంది. గూగుల్ క్లౌడ్ సంస్థ నేడు ప్రభుత్వం ఒప్పందం శుభపరిణామం. ప్రపంచంలోనే అమెరికా తర్వాత అతి పెద్ద దేశంలోనే తొలి ఏఐ హబ్గా గూగుల్ క్లౌడ్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ డేటా సెంటర్ ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడంతో పాటు వ్యవసాయం, వైద్యం, విద్యారంగాలకు కూడా చాలా మెరుగైన సౌకర్యాలు ఏర్పడతాయి. వివిధ దేశాలకు నేరుగా కంప్యూటర్ డేటా పంపేందుకు, బ్రాడ్బ్యాండ్ వేగాన్ని పెంచేందుకు సముద్ర కేబుల్ వ్యవస్థను గూగుల్ విశాఖలో ఏర్పాటు చేస్తామని. ఈ సబ్ కేబుల్ నెట్వర్క్ను అంతర్జాతీయ నెట్వర్క్కు కనెక్ట్ చేసి దేశంలోని వివిధ ప్రాంతాల్లోని డిజిటల్ ఆధారిత వ్యవస్థను గూగుల్ అనుసంధానం చేయనుంది. దీంతో అంతర్జాతీయ స్థాయిలో విశాఖపట్నం కనెక్టివిటీ కేంద్రంగా మారనుంది. ఈ హబ్లోని ఏఐ టెక్నాలజీ ద్వారా Google search, YouTube, Gmail, ads, cloud వంటి ఇతర గూగుల్ సేవలు విశాఖ నుంచే ప్రపంచానికి అందించబడుతున్నాయి. దేశం మొత్తం గర్వించే సంస్థ రాష్ట్రానికి వస్తే దేశవ్యాప్తంగా అందరూ ప్రశంసిస్తుంటే వైసీపీ నేతలు మాత్రము స్వాగతించడం లేదు. వారు గతంలో ఈ భూములు ఇచ్చిందంటే గతంలో ఎప్పుడో వచ్చింది. వారు భూములు ఇవ్వకుండా ఇటువంటి ఈ సంస్థను తిరస్కరించిన కారణంగా ఇప్పుడు నారా లోకేష్ గారు తీవ్ర ప్రయత్నం చేసి ప్రధానమంత్రితో మాట్లాడి ఒప్పించి గూగుల్ సంస్థను మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఏర్పాటు చేసేదానికి అన్ని చర్యలు చేపడుతున్నాయి. త్వరలోనే ప్రధానమంత్రి చేతుల మీదుగా ఈ యొక్క గూగుల్ సంస్థను విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద గర్వకారణమైన విషయం. ఈ కూటమి ప్రభుత్వం ఇది గూగుల్ సంస్థ ద్వారా ప్రపంచమంతా ఇప్పుడు దీని మీదనే ఆధారపడింది. కాబట్టి ఈ గూగుల్ సంస్థను విశాఖపట్నం తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ మరి యువ నాయకుడు లోకేష్ గారికి మనము ధన్యవాదాలు తెలుపుతూ, అతి త్వరలోనే ఈ వ్యవస్థ మనకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇది గర్వించదగ్గ విషయం మనం అందరం.